రావేమో వస్తే ఒకటి పట్టే టాబ్లెట్ పట్టింది రానిక
వెళ్తున్నావా?
వచ్చేది కాదు మరి ఆయన పాపం
ఆడికి ఇప్పుడు ఏంటంటే
కింద ఇసుకి నిన్న
ఇక్కడ రెండు
ఏంది మెట్లా?
ఓకేనా?
ఎక్కువ మరి.
ఏందయ్యేది?
పడతా.
అన్సి అండి, నాకు ఈ తలుపు కావాలని చెప్పి ఏ తలుపు పెట్టించుకున్నా చూ ప్లీజ్ పైకిలే, కరెంట్ వైర్లు ఉన్నాయి జాగ్రత్త. నాకు ఈ తలుపు కావాల్సిందని చెప్పి ఈ తలుపు పెట్టించుకుందండి ఈ గదికంట. అది నచ్చిందా? ఇదిగోండి ఈ తలుపు అయితే ఆ బెడ్రూమ్కి, ఆ డబుల్ డోర్ ఏమో ఇక్కడ పోయినసారి చెప్పే కదా. ఈ రోడ్ సైడ్ ఏమో ఇదే పెద్దామని ఫిక్స్ అయ్యాం. ఇప్పుడు మీరు చూసిందేమో బ్యాక్ సైడు. ఈ గదికేమో ఫ్లవర్ వచ్చింది కదా, ఇది ఇది
అదే దాంట్లో ఏ బర్త్డే.
టైం అయితే ఒకటిన్నర అయిందండి. అన్నోళ్ళు అయితే భోజనానికి వెళ్ళారు. పక్కన పెళ్లి జరుగుతుందంట. రెండు తలుపులు అయితే బిగించారు మనకు పూర్తిగా. ఎస్, ఇది ఒక తలుపు. ఓహో, ఈ అడవి మన ఇంటి వెనక అడవి. తలుపు అమ్మా వేసే తలుపు. ఇదిగోండి పూర్తి అవుట్లుక్ అయితే ఇట్లా కనపడుతుంది. తలుపు వేసి ఇది బాత్రూమ్ పక్కన తలుపు అనమాట.
దూరం నుంచి చూద్దాం. తీవాకండి, తీసావా? అయ్యి యాక్చువల్లీ ఇటు కూడా పెడతా అన్నారండి, ఇది హ్యాండ్లో ఒకటి. ఎందుకులే అంటే ఇటు కూడా ఒక గొళ్ళెం పెడతా అన్నారు, మనం ఇటు నుంచి ఏం యూజ్ చేయం కదని చెప్పి నేనైతే పెట్టించలే. అంటే లోపల అదే అమ్మా లోపల నుంచి వస్తాం కాబట్టి ఇటువైపుకి కింద ఇది కూడా పెట్టేశారండి, గోడ తగలకుండా. ఇది వచ్చి అది అది తగిలిద్ది అనమాట గోడకి, తలుపు తగలకుండా. దీనికి సేమ్ ఇందులో అన్న చెప్పాడండి, ఇది ఇది ఉంది కదా, దీని లోపల ప్లాస్టిక్ ఈ స్క్రూకి బిగించుకునేదానికి ప్లాస్టిక్ ఉంటాయి అన్నమాట. అవి వీళ్ళైతే పెడుతున్నారంటే అన్నోళ్ళు, ఎందుకంటే ఎవరో ఒకసారి పాపం ఇట్లా మామూలుగా బిగించేస్తే ఇక్కడ ఏదో కొంచెం జరిగిందంట, పగలగొట్టేదానికి కూడా రాలేదంట. ఇంక మిషన్ తీసుకొచ్చి ఇదంతా ఇట్లా కట్ చేసి ఈ మొత్తం తీసేసి లోపలికి వచ్చారంట. తీయమ్మా, లోపలికి వచ్చేవరకు జరగాల్సింది మొత్తం జరిగిపోయిందంట అక్కడ. అందుకని చెప్పేసి ఒక ప్లాస్టిక్ ఎక్కడ ఉన్నాయి అబ్బాయి, తర్వాత చూపిస్తా. దీని లోపల దీని లోపల ప్లాస్టిక్ ఉన్నాయి అనమాట. అప్పుడు ఏం జరిగిద్ది అంటే ఇట్లాంటి ఏదన్నా జరిగినప్పుడు, జరగాలని కాదండి, జరిగినప్పుడు ఇది లోపల లాక్ అయి ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా ఇక్కడ మనం తంతే, కాలుతో గట్టిగా తంతే ఈ ప్లాస్టిక్ ఊడి ఇది మొత్తం వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం దీన్ని తీసుకుని లోపలికి వెళ్ళి అట్లాంటి సిచ్యువేషన్ని ఆపొచ్చు అనమాట. కానీ అన్న చెప్పిన కేసులో అయితే అయిపోయారంట పాపం, అందుకని వాళ్ళు అప్పటి నుంచి వాడుతున్నారంట. బాగుంది కదండి ఐడియా, అది సంగతి. అయితే మనకి ఆగా మిషన్లు ఉన్నాయి. ఇందులో మనకేంటంటే ఇది ఇప్పుడు ఇది వేసాం కదండి, లోపల నుంచి లాక్ చేయడానికి అవ్వదు, కొంచెం గ్యాప్ ఉందంట, ఎందుకో మరి అది మనకు మంచిగా అయి ఉండొచ్చు. ఇది లాక్ చేస్తే లోపల లాక్ అవ్వదు, లోపలికి వచ్చి దీన్ని లాక్ చేసామంటే బయట లాక్ అవ్వదు. గడేయమ్మా గడే పడుతుందా? పడతలేదా?
ఇప్పుడే పడిందా? ఇదిగో చూడండి, ట్రై చేసినా తీసే నువ్వు వెయ్యి వెయ్యి వేసేసేయి. ట్రై చేసినా బయట గెడేసింది కాబట్టి ఇప్పుడు గడిపడదు అనమాట. తీసేయి, అది సంగతి.
లోపల కూడా ఉంది గడి.
వేసేయి. పూర్తిగా ఎట్లయితే కనపడుతుందండి మనకి రెండు తలుపులు బిగించిన తర్వాత.
రాట్లా రాట్లా
లోపల గడి బయటకు వచ్చి ఉండి చూడు. మరి అది అన్సీ మాత్రం ఇక్కడే ఉంటుందండి. వాళ్ళైతే టీవీ చూస్తున్నారు కానీ నిదానంగా వేయాలి, పగిలిపోతాయి. అట్లా ఉంది పూర్తి అవుట్లుక్. ఇంకా భోజనం చేసి వచ్చిన తర్వాత ఈ గదికేమో ఈ డోరు, ఈ డోర్ వచ్చేసరికి ఇక్కడ, ఆ డబల్ డోర్ వచ్చేసరికి సింహద్వారం, ముఖద్వారం ఇక్కడ. నీకు అది కావాల్సిందేనా? దాన్నే పట్టుకుని ఎలాడుతున్నావు?
కావాలి.
అదండి సంగతి, అట్లా జరుగుతుంది. ఫర్దర్గా ఏం జరుగుతుందో చూద్దాం. జరిగేది ఏముందిలేండి, వచ్చేసి గబగబా మూడు అయితే బిగించేస్తారు. రేపు వచ్చి మ్యాక్సిమం ఆ ఎనిమిది కిటికీలు అయితే బిగించే అవకాశం అయితే ఉందన్నమాట.
పద్నాలుగు పువ్వులు ఉన్నాయి.
పెట్టుకో తల్ల ఒకటి.
రావు.
వీళ్ళ దగ్గర చూడండి ఎన్ని రకాల మిషన్లు ఉన్నాయో. ఇదిగోండి, ఇది డ్రిల్లింగ్ మిషను, ఇదేమో చెక్కను కోసేది, ఇదేమో మనకి చిత్తూరు మిషన్ ఇలా అంటారు కదండి అది, అంటే మనకు ఉల్లి చేసే పని ఇది చేసిద్ది అనమాట. పోతే ఇక్కడ ఇంకొక డ్రిల్లింగ్ మిషను, ఇది హోల్స్ వేసేదానికి, అంటే ఇక్కడ మనకు హోల్ వేసారనమాట అక్కడ పట్టకపోతుంటే. పోతే ఇంకో డ్రిల్లింగ్ మిషను, ఇదైతే చిన్న చిన్న స్క్రూలు బిగించేదానికండి మిషన్ ఇది. బాగుంది, ఛార్జింగ్ పెట్టుకుంటాం బ్యాటరీకి. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మిషన్లు ఉన్నాయి ఇక్కడ. నేను పువ్వు వేస్తున్నావమ్మా? పువ్వు వేసావా?
వేస్తున్నా.
అయ్యి ఉన్నట్టుండి ప్లేసు మొత్తం మారిపోయింది చూడండి, గెటప్ సెటప్ అన్నట్టు. ఉన్న పళంగా విజయవాడ అదే విమానాశ్రయంకి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. డ్రాపింగ్ ఉంటే అక్కడికైతే వెళ్ళానమాట. కాఫీ తాగదామని చెప్పి అయితే ఇక్కడ కూర్చున్నామండి. ఇది క్రాస్ రోడ్స్ రెస్టారెంట్ అని ఉంటే కాఫీ సంగతి చెబుతా చెబుతా చూడండి కాఫీ కూడా వచ్చింది. ఇదిగోండి కాఫీ చూడండి. కాఫీ రా బాబు అంటే ఎందుకు కుడితి నీళ్ళు ఎత్తుకొచ్చినట్టు చూడు ఎంత ఇచ్చారో, అరిచేయి ఎంత ఉంది ఆ కప్పు. తాగి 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 నీరసం వచ్చేసిందండి.
ఉంది కదా.
ఇదిగోండి విజయవాడ విమానాశ్రయం. ఎనిమిది నలభై ఒకటి అయింది. ఆ కాఫీ అండి, మనిషి అన్న కూడా అన్నం తినడు ఆ కాఫీ తాగిన తర్వాత. బయలుదేరుతున్నానండి, వస్తున్నాను అన్నాడు. అది సంగతి, అయిపోయింది పని. పదకొండు ఇరవై ఐదు అయితే అయిందండి టైం. ఇంటికి వచ్చేవరకు కొంచెం కనపట్ల, కొత్తగా ఉంది ఇల్లు చూస్తుంటే. ఆ డోర్లు అవి పెట్టేవరకు చూపిస్తాను ఆగండి, నాకే కొత్తగా ఉంది. కనిపించమేమోనండి చీకట్లో. ఇదిగోండి రోడ్ సైడ్ పెట్టిన డోరు. ఆహా, చెప్పే కదా బయట పడితే లోపల పట్టదు, లోపల పడితే బయట పట్టదని. ఇదైతే బయట పట్టట్లే. ఇట్లా ఉంది అవుట్లుక్. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ డోర్ పెండింగ్ ఉండిపోయిందండి, రేపు పెట్టేస్తారు. అబ్బో చెత్త చెత్త అయిపోయింది చూడండి. ఒయ్ భలే ఉందండి. ఇదిగోండి చెప్పే కదా లోపల వేసారు. Okay thank you. దీనికి ఇక్కడ పెట్టారా? ఇదిగోండి అన్సి కోరిక అయితే తీరింది. ఈ గదికి పెట్టి నాన్న, ఈ గదికి పెట్టి అని చెప్పి అంది. పర్ఫెక్ట్గా సెట్ అయినాయండి, కొంచెం కూడా అటు ఇటు లేకుండా బాగా చేసారు పని మాత్రం, నేను చూసే కదా. Yes, hello butterfly. Lock లేని లాక్ వేసేలేరు. అంటే యాక్చువల్లీ ఇందులో సామాను ఉన్నాయండి, నేను చూపించే కదా ఉదయం, వాళ్ళ సామాగ్రి మొత్తం ఇందులోనే ఉంది, అందుకనే లాక్ వేసి వెళ్ళారు. హే బ్రో, ఇంత చిన్న లాజిక్ ఎట్ట మిస్ అయ్యారు బ్రో, ఇది వచ్చేసింది. ఇదిగోండి మిషన్లన్నీ ఇక్కడ పెట్టారు, అందుకు ఈ పరం భయంకరమైన తాళం వేసి వెళ్ళారు.
వీళ్ళు ఏం చేయాలంటే నేను చెప్తాను ఆగండి. ఇది తీసేసి, ఇది ఉప్ప తీసేసి, ఈ వాషర్ ఏదైతే ఉందో దీన్ని తీసేసేయాలి. అప్పుడు ఇది ఇటు నుంచి పెట్టి తీసి తీసిన వాషర్ ఏది? హే, నా చేతిలోనే ఉంది. ఈ వాషర్ని ఇటు నుంచి వేసి అప్పుడు దీనికి ఈ నట్టు ఎక్కించాలి. చూపిస్తా ఎక్కించి. ఈ పాటికి మీకు అర్థమైపోయింది ఇది లాక్ అయిపోయిందని. తాళం మూరలు అయితే కొందామండి, ఒకటి సరిపోయిద్దిలేండి మనకి మెయిన్ దానికి. ఇది చూసారా ఎట్లా లాక్ అయిందో. ఇంత చిన్న లాజిక్ ఎట్ట మిస్ అయ్యారు బ్రో. అది సంగతి. అదండి పూర్తి అవుట్లుక్ అయితే ఇట్లా ఉండే డోర్లు మనకి. డోర్లో షెల్ఫ్లు ఉండయా, షెల్ఫ్లు డోర్లో ఉన్నట్టు ఉండయా అన్నట్టు ఉంది దీని సంగతి. ఇక రేపు ఉదయం అయితే ఇది కిటికీలు మొత్తం చేస్తా అన్నారు. ఇంకా ఇందాక చెప్పినట్టు అన్ని కుడితి చిచి అన్ని కాఫీ తాగిన తర్వాత మనిషి అన్నవాడు ఎవడో అన్నం తినడు, నేను కూడా తినలేకపోతున్నా. అంటే చాలా కాఫీ అండి, వంద రూపాయలు అంటే అది. ఎన్ని వచ్చి ఎన్ని పోసారు ఒరే నాయన, అవి కూడా అంత టేస్ట్గా ఉన్నాయి అంటే అది కూడా లేదు, అట్లా ఉండయి కాఫీ అయితే. అదండి సంగతి. పదకొండున్నరకైతే రీచ్ అయిపోయాం. అది ఆటోమేటిక్ కార్ కాబట్టి మనకు ఒక చెయ్యి ఒక కాలు ఏదైతే ఉన్నాయో రెస్ట్ తీసుకున్నాయి, ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా వచ్చామన్నమాట. అది సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.